హాయ్ అండి, హలో అందరికీ నమస్తే, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? సో ఇది వచ్చేసి మినీ వ్లాగ్, నిన్నటిది సండేది అనమాట. సో మార్నింగ్ నేను రెడీ అయిపోయాను. టిఫిన్ వచ్చేసి చపాతీ పప్పు చేశాను. బట్ పప్పు చపాతీలోకి మా అమ్మాయికి ఇష్టం ఉందో షుగర్ వేసుకుని తింటుంది. సో మేమైతే పప్పు వేసి తినేసాం. యాక్చువల్గా అయితే ఎగ్ ఫ్రై చేసుకుని అప్పుడు చపాతీలు వేసి తింటాం అనమాట. ఈ పప్పు ములక్కూర లంచ్ కూడా ఇదే ప్రిపేర్ చేసేసాను నేను. సో పప్పు ములక్కూర చాలా హెల్త్కి చాలా మంచిదండి. ములక్కూర కనీసం వారానికి ఒకసారైనా సరే మనం తినాలి. సో టీ అది. సో రైస్ కూడా అయిపోయింది, రైస్ అయిపోయింది. అలాగే మా చిన్న పాప రెడీ అయిపోతుంది అనమాట. సో వాటర్ పట్టేసుకుంది, సిగ్గుపడుతుంది చూస్తుంటే. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇది. సో చిన్న చిన్న వ్లాగ్స్ అన్నీ వస్తూ ఉంటాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా, ఓకేనా గాయస్? అలాగే మీకు వ్లాగ్స్ అన్నీ కావాలంటే వ్లాగ్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. సో సండే రోజు ఈవినింగ్ అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట మేము. మా వర్క్ అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం మళ్ళీ మేము రిటర్న్ వచ్చేటప్పటికి 8:30 అలా అయిపోయింది. సో అక్కడ ఇంకా వ్లాగ్ అయితే ఏమీ తీయలేదు ఇంకా, ఓకేనా? Thank you, thanks for watching. Please like చేయండి.
ఎందుకు?